నమస్కారం నా పేరు జనకుల శ్రీనివాసరావు నేను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని నిన్నటి దినం ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రస్తుత సత్యసాయి జిల్లా రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి పోలీసులందరి బట్టలు విప్పి నిలబడతానని చెప్పినటువంటి వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం తీవ్రంగా తీసుకుంటుంది ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇటువంటి వ్యాఖ్యలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న మీరే ఇలా మాట్లాడితే ఈ సభ్య సమాజం ఏమంటుకుంటుందో ఓసారి మీరు ఆలోచించాల్సి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అలాగే పోలీసులు ఎప్పుడు కూడా రాగద్వేషాలకి అతీతంగా మేము పనిచేస్తూ ఉన్నాం పనిచేస్తున్న మాపై ఈ విధంగా మాట్లాడటం సరికాదని గతంలో కూడా చెప్పాం ఇప్పుడు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో ఒకసారి మీరు మరణం చేసుకోండి అట్లాగే పోలీసులు అక్కడ శాంతి భద్రతలు లేవని చెప్పి మాట్లాడారు భద్రతా వైఫల్యం జరిగినట్టుగా మాట్లాడారు ఇవి కేవలం ఉద్దేశపూర్వకంగా ఒక రాజకీయ మైలేజ్ కొరకు మీరు ఊగిపోతూ మాట్లాడినట్టుగా ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం భావిస్తూ ఉన్నది ఎందుకంటే చాలా అంటే ఎట్లా ఉందంటే మీరు మాట్లాడే మాటలు పోలీసు అందరు బట్టలు తీస్తారంటే పోలీసు బట్టలు ఎవరంటే వారు వేసుకోవటానికి ఎవరంటే వాళ్ళు ఇప్పుకోవటానికి ఇదేమన్నా ఫ్యాషన్ షో అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు ఇదేమన్నా ఫ్యాషన్ షోనా ఎవరంటే బట్టలు ఇప్పేసి చూసేసుకొని వెళ్ళిపోవటానికి పోలీసులు అంటే ఒక రాజ్యాంగ పరంగా ప్రజాభద్రతకి ప్రజా రక్షణకి సంబంధించినటువంటి ఒక ఉక్కు కవచం ఇది పోలీసు యూనిఫామ్ అంటే దీని అందరూ కూడా గౌరవించాల్సింది ఎందుకంటే రాజ్యాంగాన్ని గౌరవించాలంటే పోలీసు వ్యవస్థ కూడా గౌరవించాల్సిందే అటువంటి పోలీసు వ్యవస్థని మీరే మాజీ ముఖ్యమంత్రిగా మీరే శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా మాట్లాడితే ఇక శాంతి భద్రతలు ఎక్కడ ఉంటాయి మీకు తెలుసా మా పరిస్థితి ఎలా ఉందో బీపీఆర్డీ ప్రకారము మా వంద మందికి ఒక పోలీసు ఉండాలి ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది నూట యాభై మందికి ఒక పోలీసు ఉండాలని అనుకున్నా కూడా ఈ రోజుల్లో పన్నెండు వందల నుంచి పదమూడు వందల మందికి ఒక పోలీసు ఈరోజు తనని విధి నిర్వహణ చేస్తూ ఉన్నాడు అంటే ఎంత తీవ్ర ఒత్తిడి ఉందో దయచేసి మీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా ఇంతలా ఒత్తిడితో మీరు చూడండి కావాలంటే వారానికి ఒక పోలీసు మా మా సోదరుడు మరణిస్తూ ఉన్నారు అటాక్ ఈ మధ్య అన్ని హార్ట్ అటాక్లే హార్ట్ అటాక్ తీవ్ర పని ఒత్తిడి ఏం చేస్తారు చనిపోక ఇలాంటి వ్యవస్థలో మేము పనిచేస్తూ ఇంత తీవ్ర ఒత్తిడితో పనిచేస్తున్న మమ్మల్ని ఈ విధంగా శాంతి విఘాతాలను కలిగిస్తే మరి ఇంకా సమాజం మీకు ఏమై ఏం చెప్తున్నారు చండాలంగా అనకూడదు కానీ పోలీసు బట్టలు ఊడదీయాలి ఊడదాలంటే ఏం చూడాలని ఎంత దారుణమైన మాటలు ఈ పదాలు ఎట్లా నిజంగా చాలా బాధాకరం మేము గతంలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ సందర్భంగా తిరిగిస్తున్నాం ఇమ్మీడియట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ వ్యాఖ్యలను మీరు ఏదైతే నిన్న జనం వ్యాఖ్యలు పోలీసులు స్థితి చేశారో ఇమ్మీడియట్గా ఆ వ్యాఖ్యలన్నిటి కూడా వెనక్కి తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అంటే ఆ విధంగా మీరు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే చట్టపరంగా మేము న్యాయస్థానాలను ఆశిస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం ఎవరు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం పోలీసు తరపు నుంచి దయచేసి పోలీసు వ్యవస్థ చాలా తీవ్ర ఒత్తిడితోటి మేము పనిచేస్తూ ఉన్నాం మమ్మల్ని గౌరవించకపోయినా పర్వాలేదు చట్ట వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకూడదని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం మళ్ళీ చెప్తా ఉన్నాం మళ్ళీ విజ్ఞప్తి పదే పదే చెప్తా ఉన్నాం మీరు ఇదే విధంగా కాన ఎవరైనా ఏ వ్యక్తులైనా సరే పోలీస్ వ్యవస్థను తోడునాడదని కూడా ఈ సందర్భంగా మేమందరికి తెలియపరుస్తా ఉన్నాం నా పేరు భవానీ నేను పోలీస్ అధికారుల సంఘంలో స్టేట్ అసోసియేషన్లో పనిచేస్తా ఉన్నాను నిన్న నిన్నటి దినం సత్యసాయి జిల్లాలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల గురించి మాట్లాడుతూ పోలీసులు అందరి బట్టలు ఊడయిస్తాను అనే అనడం పోలీస్ శాఖలో మహిళా ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారనే విషయం గ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా ఒక కానిస్టేబుల్ నుంచి ఆఫీసర్ స్థాయి వరకు మేము సుమారుగా మహిళా పోలీసులం ఐదు వేల మందిగా ఐదు వేల మంది పోలీస్ శాఖలో పనిచేస్తూ ఉన్నాము అటువంటి పోలీస్ శాఖలో పనిచేస్తున్న అందరి బట్టలు ఓడదిస్తానంటే మహిళలను కూడా చేస్తా బట్టలు ఓడదీస్తాను అనే మాట మహిళలను కూడా అన్నట్టుగా మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మీరే ఈ విధంగా మాట్లాడితే పబ్లిక్లో మిగతా అందరూ ఏమనుకుంటారు అనేది ఒకసారి ఆలోచించాలి అదేవిధంగా శాంతి భద్రతలకు అనుగుణంగా మేము పనిచేస్తాము అది గుర్తించాలి మహిళలు బట్టలు ఉడతీస్తాను అనే మాట మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి లేదంటే వెనక్కి తీసుకోవాలని పోలీస్ అధికారుల సంఘం తరఫు నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను లేదంటే చట్టపరంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ఈ సందర్భంగా తెలుపుతున్నాను మా పేరు సోమశేఖర్ రెడ్డి పోలీస్ అసోసియేషన్ స్టేట్ టెజెట్గా పనిచేస్తున్నాను నిన్న ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లా రామగిరిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి కామెంట్స్ చేసి పోలీసు అందరి బట్టలు ఊడదీస్తాం మీ ఉద్యోగాలు పీకేస్తాం అని మాట్లాడిన మాటలను మేము చాలా తీవ్రంగా పరిణిస్తున్నాము ఇది ఏమైన చర్య చాలా బాధాకరణంగా మేము దీన్ని స్వీకరిస్తున్నాము దీన్ని చాలా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి పోలీసు ఉద్యోగం అంటే అంత ఆషామార్షిగా రాదు ఇది ఎంతో కష్టపడి డిగ్రీ చదివి పోటీ పరీక్షల్లో పాల్గొని కొన్ని వేల మందితో పోటీ పడి ఆ పోటీలో తీవ్రమైన ఒత్తిడిలో వాళ్ళు పోటీలో నిగ్గ నెగ్గాలి పరిస్థితిలోనే కాదు శారీరక దారుడ్యంలో పరిగెత్తాలి రన్నింగ్ చేయాలి హై జంప్ లాంగ్ జంప్ ఇవన్నీ శారీరక దారుఢ్యం ఉంటే కానీ వాళ్ళు ఈ పోలీసు ఉద్యోగానికి అర్హత సాధించరు ఇవన్నీ సాధించినా కూడా వారికి ఈ యాంటీజిడెంట్స్ వెరిఫికేషన్ ఉంటుంది అంటే సత్ప్రవర్తన కలిగి ఉండాలి ఒక పోలీసు ఉద్యోగంగా రావాలంటే అతను సత్ప్రవర్తన కలిగి ఉండాలి ఎటువంటి నేర చరిత్ర ఉండకూడదు ఇవన్నీ సద్గుణాలు ఉంటేనే వాళ్ళు పోలీసులు ఉద్యోగానికి రావడం జరుగుతుంది అవన్నీ వచ్చిన తర్వాత కూడా సుమారు ఒక సంవత్సరం పాటు వాళ్ళు అతి కఠోరమైన ట్రైనింగ్ చేయవలసి ఉంటుంది ఈ ట్రైనింగ్లో కూడా అక్కడ ఉండే ఆ ట్రైనింగ్ సిస్టంలో ఎంతోమంది కాళ్ళు చేతులు విరిగి మధ్యలోనే రావడం జరుగుతుంది కొంతమంది ఆరోగ్యంగా కూడా వాళ్ళు ఇబ్బందులు పడి మా కొంత మధ్యలోనే హార్ట్ అటాక్లు వచ్చి ఎనికి వచ్చే పరిస్థితి కూడా ఉంది అటు కాబట్టి ఇంత కఠినమైన ఉద్యోగం వాళ్ళు ట్రైనింగ్ పొంది ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ యూనిఫామ్ అనేది కూడా ఒక రాజ్యాంగ బద్ధంగా వాళ్ళకి డిజైన్ చేసి ఇవ్వబడిన యూనిఫామ్ను మీరు చాలా సింపుల్గా మేము ఊడ పబ్లిక్లో నిలబెడతాము అని బహిరంగంగా ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా హేమని చర్యగా మేము భావిస్తున్నాము దయచేసి మీరు మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేయకూడదని మేము ఈ ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తున్నాం మరొక విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాము చట్టము ఎవరికి కూడా చుట్టం కాదు నిజంగా పోలీసుల్లో కూడా కొంతమంది చట్ట విరుద్ధంగా ప్రవర్తించినట్లయితే మీరు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు చట్టపరంగా ఏ శిక్షలైనా తీసుకోవచ్చు గతంలో కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఆ ప్ర ఆయన ప్రభుత్వంలో కూడా మేము పనిచేసాం ఏ రోజు కూడా మమ్మల్ని ఒక చిన్న మాట అన్న ఆనవాళ్ళు మేము మేము ఇలా చాలా గౌరవంగా మమ్మల్ని గౌరవించేవాళ్ళు ఆ రోజుల్లో కూడా అట్లాగే చాలా అనేకమైన ముఖ్యమంత్రుల దగ్గర మేము పనిచేసాము గతంలో మీ ప్రభుత్వంలో కూడా బ్రహ్మాండంగా పనిచేసాం అంటే నేనేమంటానంటే చట్టం ఎవరికి చుట్టం కాదు ఇప్పుడు ఎవరు ఎవరిష్ట ప్రకారంగా శాంతి భద్రతలు చేసుకొని మన దగ్గరే అది అధికారం ఉందని చెప్పేసి మనం రాజకీయ వ్యవస్థల రాజరికంగా పాత రోజుల్లో ఉండే కదా రాజు ఏం చెప్తే అదే శాసనం శాసనమేది అట్లా కాదు కదా మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం ప్రజాస్వామ్య విలువలను మనం కాపాడినప్పుడే దానిని మనగడి ముందుకెళ్తూ ఉంటుంది అందుకని చట్టం ఏదైనా ఉందంటే చట్టం పని దాన్ని చేసుకుంటూ పోతుంది అది మేము తప్పు చేసినా లేకపోతే ఇంకెవరు తప్పు చేసినా దయచేసి అందరం కూడా చట్టాన్ని గౌరవిద్దాం ఆ చట్టపరంగా పోవాలని చెప్పేసి మరి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం